వర్ష బీభత్సం గురించి మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి TV9 correspondent Naresh అందిస్తారు.
ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఆసిఫాబాద్ జిల్లాతో పాటుగా వాంకిడి, కెరమెరి ఈ ప్రాంతాల్లో వర్షం నమోదైంది. దీంతో భారీ వరదల కారణంగా ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న గుండివాగు ఉధృతిగా ప్రవహించింది. దీంతో గుండివాగుపై తాత్కాలికంగా నిర్మించిన వంతెన తాత్కాలిక వంతెన కొట్టుకుపోయింది. దీని కారణంగా 12 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. ఇప్పటికే 12 గ్రామాలకు ఎన్నికల సిబ్బంది అయితే వెళ్లారు. కానీ ఎన్నికల్లో ఓటకు వినియోగించుకునేందుకు కొంతమంది ఓటర్లు జిల్లా కేంద్రంలోనే ఉండిపోయిన పరిస్థితులు ఉన్నాయి. దీంతో ఉదయం వేళ మళ్ళీ అక్కడి ప్రాంతంలోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు అకాల వర్షాల కారణంగా ఎక్కడికక్కడ ఈదురుగాలుల కారణంగా, భారీ ఈదురుగాలుల కారణంగా చెట్లు నేల కొరిగాయి, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. దీని కారణంగా వాంకిడి, కెరమెరి, అస్వాదు, తిర్యాని, కాగజ్నగర్ ప్రాంతాల్లో దాదాపుగా 12 నుంచి 15 పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాత్రంతా చిమ్మని చీకట్లలో ఉండాల్సిన పరిస్థితులు అయితే ఎదురైన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎన్నికల అధికారులతో పాటుగా ప్రభుత్వం కూడా హుటాహుటిన చర్యలు చేపట్టాలంటూ కూడా చెప్పింది. విద్యుత్ శాఖకు సంబంధించిన హెచ్చరికలు కూడా జారీ చేసింది. విద్యుత్ శాఖ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. అత్యవసర సేవల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెంటనే అక్కడికి వెళ్ళి కరెంటుకి సంబంధించిన సరఫరాను, విద్యుత్ సరఫరాను వెంటనే మరమ్మతులు చేపట్టాలని కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా అకాల వర్షాలు అడ్డంకిగా మారి ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఎన్నికల పోలింగ్ శాతాన్ని తగ్గించే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Adilabad.